నమస్తే సార్.
నమస్కారం.
సార్, fistula ante enty సార్? అది ఎలా ఏర్పడుతుంది సార్ అసలు?
సహజంగా ఈ ఫిస్టులా అంటే ఏంటంటే ఒక పైప్ లాంటి స్ట్రక్చర్ని మనం ఫిస్టులా అంటాం.
ఓకే.
అంటే ఒక ట్రాక్, ఒక పైపుని మనం హాలో స్పేస్ ట్యూబ్ చూసుకున్నట్టయితే ఆ పక్క ఈ పక్క సాలిడ్ ఉండి మధ్యలో కనుక ఒక హాలో ఖాళీ ప్లేస్ ఉంటే దాన్ని మనం ఫిస్టులా అనొచ్చు. ఎలా ఫామ్ అవుతాయి అంటే శరీరంలో ఎక్కడైనా ఫామ్ అవ్వచ్చు. సో జనరల్గా ఏం జరుగుతుందంటే మనకి ఆర్టీరియో వీనస్ ఫిస్టులాస్ అంటారు. అంటే ఇందాక మనం ఒక విషయం చూసుకున్నట్టయితే బ్లడ్ వెజల్స్ హార్ట్ దగ్గర కానీ పెద్ద పెద్ద బ్లడ్ వెజల్స్ లో కానీ ఆర్టరీకి వెయిన్స్ కి మంచి రక్తాన్ని తీసుకెళ్లే ధమనికి చెడు రక్తాన్ని తీసుకెళ్లే సిరకి మధ్యలో కూడా ఒక్కొక్కసారి ఇలాంటి కమ్యూనికేషన్స్ ఏర్పడుతుంటాయి అనమాట. దీనివల్ల ఒక రకమైన ఫిస్టులా అంటాం. ఆ తర్వాత రెక్టో వెజైనల్ ఫిస్టులా అంటారు, ఫిమేల్స్ లో వస్తుంది సహజంగా ఇది. అంటే ఏం జరుగుతుందంటే జనరల్ గా డెలివరీ అయినప్పుడు కొంతమందికి ఏంటంటే నార్మల్ డెలివరీ కాకుండా ఎపిజియాటమీ చేయాల్సి వస్తుంది. ఎపిజియాటమీ అంటే ఏంటంటే వెజైనా పక్క కొంత పార్ట్ ఏంటంటే కట్ చేస్తారు. కట్ చేసినప్పుడు డెలివరీ ఈజీగా అయిపోతుంది. తర్వాత దానికి స్టిచెస్ వేస్తారు. వేసిన చాలా మంది సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు హీల్ అయిపోతుంది అది. అలా కాకుండా కొంతమందిలో ఏం జరుగుతుందంటే అది ఇన్ఫెక్ట్ అవుతుంది. అక్కడ ఇన్ఫెక్ట్ అయిపోయి అది వెజైనాలో నుంచి ఓపెన్ అవుతుంది ట్రాక్, దాన్ని రెక్టో వెజైనల్ ఫిస్టులా అంటారు అనమాట.
ఓకే.